అందరికీ శుభోదయం, నమస్కారం. ఏప్రిల్ 25, 2025 పంచాంగం వివరాలు. తిథి పౌర్ణమి రాత్రి 11:15 వరకు. నక్షత్రం హస్త నక్షత్రం. సూర్యోదయం ఉదయం 5:52 వరకు. సూర్యాస్తమయం సాయంత్రం 6:28 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 గంటల. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30. శుభ సమయాలు ఉదయం 9:15 నుంచి 10:15, సాయంత్రం 4:45 నుంచి 6 గంటలు. నేటి రాశి ఫలాలను పరిశీలిద్దాం. మేషం, ఈరోజు మీరు కొంత ఆందోళనతో ఉండవచ్చు. ప్రత్యేకంగా కుటుంబం విభాగంలోని వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో చిన్నగా తీసుకోకండి. పరిహారం: ఉదయాన్నే సూర్య భగవానుడికి అర్జున ముద్రతో జలార్పణం చేయండి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. వృషభం, పూర్తిగా ధనలాభ సూచనలున్నాయి. ముఖ్యంగా వాణిజ్య రంగంలో ఉన్న వారికి లాభదాయకమైన రోజు. మీరు చేపట్టే పనిలో విజయం సాధిస్తారు. కుటుంబంలో ఆనందకర వాతావరణం. పరిహారం: దక్షిణమూర్తి పూజ చేయటం మంచిది. గోధుమలను దానం చేయండి. మిథునం, ఈరోజు ఒత్తిడితో కూడుకున్నటువంటి రోజుగా మారవచ్చు. అనవసర వివాదాలు తలెత్తే సూచనలున్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. దురుద్దేశంతో ఉన్నవారు మీ చుట్టూ ఉండవచ్చు. పరిహారం: నవరత్న ధారణ చేయటం శుభప్రదం. శుక్రవారం లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించండి. కర్కాటకం, మీ ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. కొత్త అవకాశాలు తలుపు తడుతున్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లేదా జీతం పెంపు అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు అందుతాయి. పరిహారం: శ్రీచక్ర ఆరాధన చేయండి. పేర్లు లేదా చంద్రకాంత రత్నాన్ని ధరించండి. సింహం, సృజనాత్మకత పెరుగుతుంది. మీ ప్రతిభను మళ్లీ వెలుగులోకి తేనిది ఈ రోజు. రాజకీయ లేదా ప్రజాసేవ రంగంలో ఉన్న వారికి ఇది శుభదినం. కానీ అహంకారం వల్ల సమస్యలు రావచ్చు. పరిహారం: సూర్యనారాయణ మంత్రం జపించండి. ఓం గృణిహి సూర్యాయ నమః. రక్తవర్ణ దుస్తులు ధరించండి. కన్య, ప్రస్తుత పరిస్థితులను తడబడకుండా ఎదుర్కొనాలి. ఖర్చులు అధికంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టడం తగదు. శరీర సంబంధం సమస్యలు కలగొచ్చు. పరిహారం: శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. గోసేవ చేయటం ఉత్తమ పరిహారం. తుల, ఇది మీకు ఒక శుభదినంగా నిలవబోతుంది. ప్రత్యేకించి ప్రేమ, దాంపత్య జీవితం మెరుగుపడుతుంది. నూతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో భాగస్వామ్య లాభాలు కనిపిస్తాయి. పరిహారం: వెంకటేశ్వర స్వామిని ధ్యానించండి. 5 తెల్ల గులాబీ పుష్పాలతోటి లక్ష్మీ పూజ చేయండి. వృశ్చికం, చిన్న చిన్న విషయాల్లో ఉద్వేగాలు చూపకండి. కుటుంబంలోని అభిప్రాయ భేదాలు రావచ్చు. ఉద్యోగ మార్పుల సూచనలు, శత్రువుల ఆలోచన చేయవచ్చు. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించండి. చింతపండు పండ్లు దానం చేయండి. ధనుస్సు, శుభకార్యాలకు మార్గం సుగమమవుతుంది. గురువు అనుగ్రహం లభించబోతుంది. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. పాత రుణాలు తీర్చగలరు. పరిహారం: గురువారం నాడు పసుపు దానం చేయండి. బ్రహ్మ ముహూర్తంలో మంత్ర జపం చేయండి. మకరం, పనుల్లో నిర్లక్ష్యం వద్దు. బాస్లతో విభేదాలు తలెత్తవచ్చు. మనోబలాన్ని కోల్పోకుండా ఉండండి. అయినా కొంత ఆర్థిక లాభం మాత్రం ఉంటుంది. పరిహారం, శనిదేవుడికి నీలరంగు వస్త్రం సమర్పించండి. శనివారం నల్ల నువ్వులు దానం చేయండి. కుంభం, మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. నూతన విషయాలపై ఆలోచన చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఇంటి విషయాల్లోని స్పష్టత అవసరం. పరిహారం, శివభక్తి చేయండి. గోపూజ లేదా గోగ్రాసం ఇవ్వండి. మీనం, ఆధ్యాత్మికత మీద ఆకర్షణ పెరుగుతుంది. ఈరోజు ధ్యానం, ప్రార్థనకు అనుకూలం. అయితే పనుల్లో జాప్యం జరుగుతుంది. ప్రణాళిక ప్రకారం నడవాలి. పరిహారం, గురు విగ్రహానికి పూజ చేయండి. పసుపు రంగు వస్త్రం ధరించండి. చివరిగా మీ రాశి ఫలాలు ఆధారంగా ఈరోజు మీ జీవితంలో మార్పు తెచ్చే సూచనలు తెలుసుకుని పరిహారాలతోటి ఆ మార్గంలో ముందడుగు వేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ శుభదినం మీకు శుభం కలగాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదములు.